పుట్టస్వామి ఈ పేరు తెలియని బుల్లితెరలో ప్రేక్షకులు ఉండరని ఎలాంటి సందేహం లేదు. జీ తెలుగులో ప్రసారమైన ముద్దమందారం సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది తనుజ. పార్వతిగా తన చక్కని నటనతో మెప్పించి కొన్ని లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. చాలా కాలం గ్యాప్ తీసుకున్న ఆమె జీ తెలుగులోనే అగ్నిపరీక్ష అనే సీరియల్తో కంబ్యాక్ ఇచ్చింది. ఆ సీరియల్ తర్వాత టీవీ షోస్తో కూడా తన సత్తాని చాటుకుంది. ప్రస్తుతం బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో వన్ ఆఫ్ the strongest కంటెస్టెంట్గా ముందుకు దూసుకెళ్తుంది. బయట ఉన్నప్పుడు తనుజ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవారు. కానీ ఆమె ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ మాత్రం చాలా అరుదుగా పోస్ట్ చేసేవారు. అయితే మరికొన్ని రోజుల్లో తనుజ సిస్టర్ పూజ పెళ్లి పీటలెక్కబోతోంది. తన చెల్లి జీవితంలో ఇంత ఇంపార్టెంట్ డేని మిస్ అవుతోంది తనుజ. ఈరోజు బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో తనుజ చెల్లికి పూజ ఎంట్రీ ఇచ్చింది. తన చెల్లిని చూసి ఎమోషనల్ అయిన తనుజ అక్కడే తన చెల్లిని పూజని పెళ్లి కూతురుగా రెడీ చేశారు. తన కోరికని తీర్చుకుంది. చాలా ఎమోషనల్ అయ్యారు ఇద్దరు కూడా. అక్క పేరుని ఇన్విటేషన్లో వేయించి తన అక్కకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది ఇచ్చి సంతోషాన్ని ఇచ్చింది పూజ. ఈ వీడియోలో తనుజ ఇద్దరు సిస్టర్స్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.